అందరూ బాగున్నారండి? ఈ పాటను సీతారాముల కళ్యాణం రోజు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆ సీతారాముల దగ్గర పాడండి. అలాగే ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ సాంగ్ నచ్చిన వాళ్ళు జై సీతారామ అని నాకు కామెంట్ పెట్టండి. Thank you.
Ramayya తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు. రామయ్య తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు. సాకేతపుర రాజ రక్షణ చేసిన రామమూర్తికి హారతులు. సాకేతపుర రాజ రక్షణ చేసిన రామమూర్తికి హారతులు. రామయ్య తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు. అయోధ్య రాజము నేలిన రామ, అహల్య శాపము బాపిన రామ. అయోధ్య రాజము నేలిన రామ, అహల్య శాపము బాపిన రామ. లంకాపురమును త్రుంచిన రామ, లంకాపురమును త్రుంచిన రామ, తండ్రి ఆజ్ఞ పాలించిన రామ. రామయ్య తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు. శాంతి స్థాపనము చేసిన రామ, రామనామమే నిలిపిన రామ. శాంతి స్థాపనము చేసిన రామ, రామనామమే నిలిపిన రామ. ప్రేమతో పిలిచిన నీ భక్తులకు, ప్రేమతో పిలిచిన నీ భక్తులకు ముక్తి మార్గము తెలిపిన రామ. రామయ్య తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు. పాపాత్ములకు పుణ్యాత్ములకు తారకామృతము మోక్షముగా, పాపాత్ములకు పుణ్యాత్ములకు తారకామృతము మోక్షముగా. నీవే తండ్రివై నీవే గురువై, నీవే తండ్రివై నీవే గురువై ఉపదేశంబును చేసిన రామ. రామయ్య తండ్రికి హారతులు, బంగారు సీతకు హారతులు, బంగారు సీతకు హారతులు.